రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈరోజు నేను మా తోటకు లిసెంటా అనే మందుతో పాటు అగ్రిప్రో అనే మందుని స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ లిసెంటా అనే మందులో వచ్చేసి మనకు ఏమంటుందంటే ఇందులో 40% ఇమిడాక్లోరిప్రైడ్ అనే మందు ఉంటుంది లిసెంటాలో. దానితో పాటుగా మనకు వచ్చేసి ఫిప్రోనిల్ 40% ఈ లిసెంటా మందులో ఉంటుంది. ఈ లిసెంటా మందు మనకు ఏ విధంగా పనిచేస్తుందంటే ఇది ఒకేసారి తామర పురుగు మీద మరియు ఇది దోమ మీద పనిచేయడం ద్వారా మనకు పై ముడత మరియు కింది ముడత నివారణలో మనకు లిసెంటా అనే మందు ఉపయోగపడుతుంది. దీనితో పాటుగా మనకు అగ్రిప్రో అనే మందు స్ప్రే చేసుకోవడము జరుగుతుంది. ఈ అగ్రిప్రో అనేది మనకు ఫార్ములా నెంబర్ R6. దీంట్లో వచ్చేసి మ్యాంగ్నీషియము 2%, ఐరన్ 2%, దానితో పాటుగా జింక్ వచ్చేసి 5%. దీనితో పాటుగా మనకు ఈ అగ్రిప్రోలో వచ్చేసి బోరాన్ అనేది వచ్చేసి 0.5% ఈ అగ్రిప్రో మందులో ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా మనము ఒకేసారి ఈ దోమ మరియు తామర పురుగు నివారించడంతో పాటుగా ఈ అగ్రిప్రోలో ఉన్నటువంటి ఈ సూక్ష్మ పోషకాలు మనకు మొక్కకు అనేక విధాలుగా ఉపయోగపడడము జరుగుతుంది. ఈ మ్యాంగనీస్ వచ్చేసి మనకు పత్రహరితము అంటే మొక్క మనకు పచ్చదనం ఉండడంలో మ్యాంగనీస్ ఉపయోగపడుతుంది. జింకు వచ్చేసి మనకు మొక్క ఈ పత్రాలు అనేటి పసుపు రంగులో మారకుండా జింకు లోపం నివారణలో ఈ జింక్ అనేది మనకు ఈ ప్రముఖ పాత్ర పోషించడం జరుగుతుంది. దీనితో పాటు మ్యాంగనీసు, ఐరన్ ఉండడం వల్ల సూక్ష్మ పోషకాలను మనకు సూక్ష్మ పోషకాల లోపం మొక్కలలో నివారించడానికి ఈ అగ్రిప్రో అనే మందు ఉపయోగపడుతుంది. అందువలన నేను ఈరోజు ఈ మందులను రెండింటిని కలిపి స్ప్రే చేసుకున్నా. ఈ లిసెంటా అనే మందు మనకు వచ్చేసి 100 గ్రాములు, ఈ లిసెంటా 100 గ్రాములు గల ఈ లిసెంటాను మనం వచ్చేసి 200 లీటర్ల నీటి వరకు నుండి 250 లీటర్ల నీటిలో స్ప్రే చేసుకోవచ్చు. అంటే మనం నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మనము ఉపయోగించే స్ప్రేయర్ని బట్టి ఈ నీటి మోతాదు అనేది హెచ్చుతగ్గులు ఉంటాయి. అగ్రిప్రో కూడా మనం వచ్చేసి 250 గ్రాములు గల ఈ అగ్రిప్రోని 150 నుండి 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మొక్కకు అనేక ప్రయోజనాలను ఈ అగ్రిప్రో అనే మందు ఇప్పుడు కలగజేస్తుంది. దీనితో మనకు మొక్కకు కాతపూత రావడానికి మరియు బ్రాంచెస్ కూడా రావడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అగ్రిప్రో. అందువలన నేను ఈరోజు ఈ మందుని స్ప్రే చేసుకుంటున్నా. దీనితో పాటు లీసెంటాను స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ మందులు చాలా ఎఫెక్టివ్గా మనకు మిర్చిలో పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా రైతులు ఎవరైతే ఇప్పటివరకు ఈ జిగురు రంగు అట్టాలను పెట్టుకోలేదో వాళ్ళు పెట్టుకున్నట్లయితే మనకు ఈ దోమలు మరియు మిర్చిగా నివారణలో ఈ అట్టాలు అనేటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.